హలో అండి, నమస్తే. Welcome back to our channel VANTINTLO AMRUTHAM. నేను మీ సునందన. ఎప్పుడైనా పాలకూరతోని ఉల్లికారం తిన్నారా? సూపర్ టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాము. ముందుగా పాలకూరని మంచిగా ఫైన్గా ఇలా కట్ చేసుకొని three to four times wash చేసి పెట్టుకోవాలి. ఎందుకంటే పాలకూరలో ఏ ఆకుకూరలో కానీ మంచి ఇసుక ఉంటుంది కాబట్టి మంచిగా వాష్ చేసుకుంటే ఆ మట్టి అనేది రాకుండా ఉంటుంది. ఇక్కడ నేను three to four times wash చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు కడాయిలో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇందులో కొద్దిగా జీలకర్ర, అలాగే కొన్ని ధనియాలు, ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, అలాగే ఎండుమిర్చి, ఎండుమిర్చికి పైన కాడలు తీసేసాను. అలానే కొంచెం శనగపప్పు, కొంచెం కరివేపాకు. ఇది ఒకసారి ఇలా ఫ్రై అయిపోయాక కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు మీడియం సైజు ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే కొన్ని వెల్లుల్లి రెప్పలు కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. మరీ ఎక్కువగా ఫ్రై అవసరం లేదు, కొంచెం సాల్ట్ కూడా వేసుకుంటే మనకు తొందరగా మగ్గిపోతాయి. మనకు ఉల్లిపాయ పచ్చివాసన లేకుండా ఉంటుంది ఉల్లికారానికి. సో కొంచెం ఫ్రై చేస్తే మనకు సరిపోతుంది. మనము ఎక్కువగా ఫ్రై చేసినా కానీ మనకు కింద తాలింపు అనేది మాడిపోతుంది. అలా కాకుండా కొద్దిగా మనకు ఉల్లిపాయ అనేది మగ్గిపోతే సరిపోతుంది. ఇలా టాస్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూసారా, ఉల్లిపాయ కొంచెం కలర్ చేంజ్ అయిపోయింది. ఇప్పుడు దీన్ని తీసేసుకోవచ్చు మనము. తీసేసి సైడ్కి పెట్టేసుకోవాలి. ఇప్పుడు అదే కడాయిలో ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలి. కొంచెం ఆయిల్ అనేది ఉల్లికారానికి ఎక్కువ ఉంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో కొన్ని తాలింపు గింజలు, అలానే కొంచెం ఎండుమిర్చి వేసుకోవాలి. అలానే కొంచెం నేను మినప్పప్పు అయితే యాడ్ చేసుకున్నాను. మీకు వద్దంటే స్కిప్ చేసుకోవచ్చు. మినప్పప్పు అక్కడక్కడ తలుగుతుంటే చాలా బాగుంటుంది. అలానే కొంచెం కరివేపాకు. ఇది కొంచెం వేగనివ్వాలి. ఇది వేగిపోయాక అందులోనే పసుపు వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకొని మనం ఆల్రెడీ వాష్ చేసి పెట్టుకున్న పాలకూర ఉంది కదా, అది వేసేసుకొని కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఆల్రెడీ మనకు పాలకూరలో కొంచెం సాల్ట్ అనేది ఉంటుంది, కొంచెం తక్కువగా వేసుకోండి. ఎందుకంటే మనం ఆల్రెడీ ఉల్లిపాయలు వేయించేటప్పుడు కూడా ఉప్పు వేసుకున్నాం. సో ఇందులో కొంచెం చూసి వేసుకోండి. మీకు తర్వాత సరిపోలేదంటే మళ్ళీ వేసుకోవచ్చు, కానీ ఉప్పు ఎక్కువైతే అసలు నోట్లో పెట్టరాదు. పాలకూర చాలా కొంచెం ఆల్రెడీ ఉప్పు ఉంటుంది కాబట్టి తొందరగా ఉప్పు ఎక్కువ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో కొంచెం ఉప్పు వేసుకొని మంచిగా కలిపేసుకొని మూత పెట్టి మగ్గనివ్వాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు ఉన్నాయి కదా, అవి వేసేసుకోవాలి. ఇవన్నీ చల్లగా అయ్యాకనే వేసుకోవాలి. మిక్సీ ఎప్పుడైనా చల్లగా అయినాక పట్టేసుకోవాలి, వేడి మీద అస్సలు పట్టకూడదు. మీకు కావాలంటే రోట్లో కూడా వేసుకొని దంచుకోవచ్చు. ఇందులోనే ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. ఎండుమిరపకాయల కారం సరిపోయే అనుకునే వాళ్ళు అదే వేసుకోవచ్చు. కొంచెం నేను కొంచెం కారం అయితే యాడ్ చేసుకున్నాను. ఇది ఇలా మెత్తటి పేస్ట్ లాగా చేసేసుకోవాలి.
ఈలోపు మనకు పాలకూర అనేది చెక్ చేసుకోవాలి. పాలకూరలో ఇలా వాటర్ ఉన్నాయి కదా, కొంచెం పాలకూర అనేది మగ్గిపోవాలి. ఇక్కడ నాకు ఇక్కడ పది నిమిషాలు పట్టింది కరెక్ట్గా. చూసారా, ఇలా పాలకూర అంతా కలర్ చేంజ్ అయిపోయాక ఇప్పుడు ఈ పేస్ట్ అయితే యాడ్ చేయాలి. మనకు వాటర్ అన్నీ పోయేదాకా అసలు వెయిట్ చేయొద్దు, ఎందుకంటే మనకు లేదంటే కింద అడుగంటిపోతుంది. అలా కాకుండా కొంచెం వాటర్గా ఉన్నప్పుడే పాలకూరలో ఈ పేస్ట్ అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ రెండింటిని కలిపి మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా కొద్దిగా వాటర్ ఉన్నప్పుడే వేస్తే ఏంటంటే మనకు మంచిగా కలిసిపోతుంది. అలానే దాంతో పాటు మన గ్రేవీ కూడా మంచిగా కుక్ అయిపోతుంది. ఈ ఉల్లికారం అనేది మంచిగా కుక్ అయ్యి చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఇప్పుడు దీన్ని మూత పెట్టేసి మళ్ళీ మగ్గనివ్వాలి. మనం ఉల్లికారం వేశాక మూత పెట్టినాక మళ్ళీ తీసుకుంటూ కలుపుతూ ఉండాలి, మూత తీసుకుంటూ కలుపుతూ ఉండాలి. అది దగ్గరికి వచ్చే వరకు ఇలానే చేయాలి. మనకు ఆయిల్ అంతా పైకి తేలే వరకు ఇలా కలుపుతూనే ఉండాలి. అప్పుడే మనకు ఉల్లికారం అనేది చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఎప్పుడైనా ఉల్లికారం కొంచెం అడుగంటితే ఇంకా టేస్టీగా ఉంటుంది. చూసారా, ఇక్కడ ఆయిల్ అంతా మంచిగా పైకి తేలింది. ఇక్కడ మన palakura ullikaram అయితే రెడీ అయిపోయింది. సూపర్ టేస్టీగా వేడి వేడి అన్నంలోకి తింటే బ్రహ్మాండంగా ఉంటుంది. ఇలా palakura ullikaram అయితే సూపర్ టేస్టీగా మన కడుపు నిండా తినొచ్చు. నాలుగు బుక్కలు ఎక్కువనే తింటాం కానీ అస్సలు తక్కువ తినము, అంత టేస్టీగా ఉంటుంది. ఇలా వేడి వేడి అన్నంలోకి ఇలా ఉల్లికారం వేసేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే అసలు వేరే లెవెల్ దాని టేస్ట్. వీడియో కనుక నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.